మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో గత నెల రోజులుగా ఒక అనిశ్చిత, ఒక అబద్ధపు ప్రచారాన్ని బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శెట్టి బలిజ సోదరుల మధ్య, గౌడ సామాజిక వర్గ సోదరుల మధ్య ఒక విభిన్నమైన పరిస్థితులను తీసుకొచ్చే దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వంలోని పెద్దలు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి సోషల్ మీడియా వేదికగా కానీ, మీడియా వేదికగా కానీ మన రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా గతాన్ని మరుగుపరిచే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నెట్టే విధంగా ప్రచారం చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి క్లుప్తంగా కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి మేము ముందుకు వచ్చాను. ఈరోజు 1997 జూన్ 19 జీవో నంబర్ 16, ఇది మొట్టమొదటి జీవో. గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా ఉమ్మడి రాష్ట్రంలో మనకి పనిచేసినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు, ఆయన రిప్రజెంటేషన్ బేస్ చేసుకుని అప్పటి 1997లో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, అంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వచ్చిన జీవో. ఆ జీవో సారాంశం ఏంటంటే గౌడ బ్రాకెట్లో శెట్టి బలిజ, ఈడిగ, శ్రీశయన, యాత, అంటే ఈ గీత కులాలు అనేటువంటి ఐదు కులాలని కూడా లచ్చన్న గారి ఉద్దేశం ఏంటంటే ఈ ఐదు కులాలు కలిసి ఉండాలని. అయితే ఎప్పుడైతే ఒకే గౌడ ట్యాగ్ లైన్ లో వచ్చి ఇక్కడ శెట్టి బలిజ, ఈడిగ, శ్రీశయన, యాత సామాజిక వర్గాల్లో ఒక ఐడెంటిటీ, లోకల్ ఐడెంటిటీ ఏదైతే ఉండదో రాజకీయ పరంగా కానీ లేకపోతే ఉద్యోగస్తులకు రావాల్సిన రిజర్వేషన్లో కానీ ఇబ్బందులు తలెత్తకుండా ఒక ఐడెంటిటీ కోసం కులాలుగా ఈ ఐదు కులాలు వేరుగా ఉన్నప్పటికీ, సర్టిఫికెట్ జారీలో వేరుగా ఉన్నప్పటికీ ఈ ఐదు కులాలు కలిసి ఉండే పరిస్థితిని, ఈ ఐదు కులాలు కొట్టుకునే పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 1907లో ఆయన జీవోని ఇవ్వడం జరిగింది. ఆ జీవో ద్వారా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో సంఖ్యాపరంగా ఎక్కువగా ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి సోదరులు హైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకురావడం జరిగింది. అంటే అప్పటి వరకు బీసీబీ శెట్టిబలిజగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్న పరిస్థితుల నుంచి గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ కింద అప్పుడు 97లో వచ్చినటువంటి జీవో 16ని నిలుపుదల చేయమని చెప్పేసి ఆ రోజు వచ్చినప్పుడు వ్యతిరేకించడం జరిగింది. అప్పటి ప్రభుత్వం కూడా వెనక తగ్గడం జరిగింది. తర్వాత ఇప్పుడు మన మిత్రులు కూటమి నాయకులు ప్రచారం చేస్తుంది ఏంటంటే మీకు 23/2/2023 ఇది మెమో, ఇది జీవో కాదండి. ఈ మెమోలో అప్పటి కొంతమంది గౌడ సోదరులు 97లో వచ్చినటువంటి జీవో నెంబర్ 16ని ఇంప్లిమెంట్ చేయమని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే అప్పుడు ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ అధికారులు ఈ మెమోని ఇష్యూ చేయడం జరిగింది. మెమో వేరు, జీవో వేరు. అంటే జీవో నెంబర్ 16ని ఇంప్లిమెంట్ చేయాలి ఈ ప్రత్యేకంగా ఏర్పడేటువంటి రాష్ట్రంలో అని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని చీకటి జీవో అంటున్నారు. అసలు జీవోనే రిలీజ్ చేయలేదు.
అది మెమోని జారీ చేశారు. మెమో జారీ చేసినప్పటికీ కూడా మీరు చూసుకోవచ్చు, 23/2/2023లో ఈ మెమోని ఇష్యూ చేసినప్పటికీ ఈ రాష్ట్రంలో కానీ, ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ ఎక్కడా కూడా బీసీబీ శెట్టిబలిజ అని వచ్చింది తప్ప ఎక్కడా కూడా గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ అని ఎక్కడా రాలేదు. దాన్ని ఈరోజు ఒక ఇష్యూని డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తెలుగుదేశం పార్టీకి అలవాటు. అందులో భాగంగానే ఈరోజు మంత్రివర్యులు చేత ఈ అబద్ధాన్ని ప్రచారం చేయడానికి వాళ్ళు పూనుకున్నారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ 23/2/2023లో ఈ మెమోని పక్కన పెడితే 10/11/2023 అదే సంవత్సరంలో మన రాష్ట్ర బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నటువంటి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు అప్పటి మంత్రిగా వైసీపీ ప్రభుత్వంలో ఒక జీవో రిలీజ్ చేశారు, జీవో నంబర్ 25. ఈ జీవో నంబర్ 25 ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి 26 జిల్లాల్లో ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎక్కడున్నప్పటికీ కూడా బీసీబీ శెట్టిబలిజగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలని చెప్పి జీవో నంబర్ 25 రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి సుమారు 14 నెలలు కావస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడ చూసినా క్యాస్ట్ సర్టిఫికేట్ ని బీసీబీ శెట్టిబలిజగానే వచ్చింది. వీళ్ళు చేసిన తప్పుని, అంటే కూటమి ప్రభుత్వం చేసిన తప్పుని గత ప్రభుత్వం మీద నెట్టాలని ఒక ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళందరూ కూడా అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతా ఉన్నారు. ఓట్లు వేయడానికి మీరు ఉపయోగపడ్డారు తప్ప సీట్లు తెచ్చుకోవడంలో కానీ, నామినేటెడ్ పదవులు తెచ్చుకోవడంలో కానీ, నామినేటెడ్ పనులు తెచ్చుకోవడంలో కానీ ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా శెట్టిబలిజకి న్యాయం చేయలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో టీడీపీ మొత్తం హయాంలో శెట్టిబలిజలకి మొట్టమొదటిసారి 2017 లేకపోతే 18 ఆ సంవత్సరంలో మాత్రమే మంత్రి పదవి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి రామారావు గారి వరకు ఎప్పుడు కూడా మంత్రి పదవి ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఇవ్వలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర సిపి పార్టీలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే శెట్టిబలిజలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, ఇప్పుడు జీవో నెంబర్ 6 అని చెప్పి నూతనంగా ఈరోజు జీవో నెంబర్ 6 అని 11/9/2025న జీవో జారీ చేశారు. ఈ జీవో జారీ చేయాల్సిన అవసరమే లేదు. ఈ జీవో జారీ చేయాల్సిన అవసరమే లేదు. 2023 నవంబర్ 10వ తారీఖున రిలీజ్ చేసినటువంటి జీవో నెంబర్ 25ని మీరు ఇంప్లిమెంట్ చేస్తే చాలు. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయకుండా ఈ రోజు ఒక జీవో తీసుకొచ్చి ఈరోజు శెట్టిబలిజ ఆత్మగౌరవాన్ని నిలబెట్టేసింది కూటమి ప్రభుత్వం అని ఎందుకు అటువంటి మాటలు? ఈరోజు